పలకడంతో వైసీపీ కేడర్లోనూ జోష్ వచ్చింది. ఇదే ఊపుతో రెండోసారి అధికారంలోకి వస్తామని ధీమా ప్రదర్శిస్తోంది వైసీపీ. గత ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్రతో అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ ఇప్పుడు బస్సు యాత్ర ద్వారా రెండోసారి అధికారంలోకి వచ్చేందుకు సిద్ధమంటున్నారు. నిజంగా ఈ సిద్ధం యాత్ర అలాగే బస్సు యాత్రలతో అధికారం సిద్ధిస్తుందా? దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది ఎన్నికలపై, ప్రజలపై? ఇదే అంశంపై మాట్లాడడానికి ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటున్నారు ప్రముఖ విశ్లేషకులు telakapalli Ravi గారు. telakapalli Ravi గారు నమస్తే సార్.
నమస్తే సతీష్. యా,
telakapalli Ravi గారు, మనం చూసాం గడప గడపకు వైసీపీ అని, మీకోసమే మేమంతా అని రకరకాల కార్యక్రమాలు గత 2 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంది. కానీ ఎన్నికల ప్రచారంకి వచ్చేసరికి సిద్ధం అంటూ ఒక స్టాండర్డ్, ఒక ఫార్మేట్ లాగా తీసుకుని మేమంతా సిద్ధం అంటూ, అంతకుముందు సిద్ధం సభలంటూ ఒక 5-6 ప్రాంతాల్లో సభలు నిర్వహించడం, అలాగే ఏ ముఖ్యమంత్రి చేపట్టని సుదీర్ఘ బస్సు యాత్ర, ఇన్ని కిలోమీటర్లు ఈ స్థాయిలో బస్సు యాత్ర చేపట్టి ఈరోజు అది ముగించటం, నిజంగా దీని ఇంపాక్ట్ ఉంటుందా? మామూలు సభలకి బస్సు యాత్రకి ఏమైనా తేడా గమనించారా మీరు?
అంటే ఒక క్రమ పద్ధతిలో ప్లాన్డ్ గా చేసుకుంటూ వెళ్ళారు ముఖ్యమంత్రి. దానికి అంతకు ముందు కూడా ఆయన జనంలో ఉండాలి, జనంలో మనకు సానుకూలత ఉంది, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, ఇది ఒకటే ఆయన మెయిన్ స్లోగన్ గా పెట్టుకున్నారు. కాకపోతే ఈ బస్సు యాత్రలు అంటే ముందు సిద్ధం, తర్వాత మేమంతా సిద్ధం అని చెప్పిన మొదటేమో కొంత ప్రాంతీయ ప్రాతిపదిక ఆ క్లస్టర్ లాగా, తర్వాత ఏమో ఇంకా దగ్గరగా వెళ్ళారు. తప్పకుండా ఇది వైసీపీలో కొంత కాన్ఫిడెన్స్ పెంచినట్టుగా మటుకు కనిపిస్తుంది. అంటే వాళ్ళు సిద్ధం సభలకు ముందు, సిద్ధం సభల తర్వాత అని మాట్లాడుతున్నారు, వాళ్లకు విశ్వాసం పెరగడానికి. అందులోనూ సమాంతరంగా ఎన్డీఏ ఏర్పడము ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ కాలంలోనే జరిగాయి. ఏర్పడిన తర్వాత దాంట్లో కొన్ని విభేదాలు, సీట్ల మీద కొన్ని తర్జన భర్జనలు ఇట్లాంటివి. దీంతో పోల్చి చూస్తే వైసీపీ వాళ్ళు ముందుగానే అభ్యర్థులు మార్చడాలు ఒక 80 మందిని ముందుగా మార్చుకొని, లేదా ఎంపీలు ఎమ్మెల్యేలను మార్చి, సీట్లు మార్చి, అభ్యర్థులు మార్చి ఆ కసరత్తు అంతా చేస్తున్నప్పుడేమో వైసీపీ సమస్యలో ఉందని ఈ ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం, జనసేన లాంటివి దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాయి. తీరానేమో ఆయన సిద్ధమని మొదలుపెట్టి అక్కడి నుంచి చేసుకుంటూ వెళ్ళారు. తిరిగినప్పుడు చెప్పేది ఏంటంటే ఈ సిద్ధం అన్న పేరు కూడా బాగా కుదిరింది అని. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సిందే రాజకీయ విమర్శలు లేకపోతే వ్యక్తిగతమైన అంశాల్లో విమర్శలు ఏమున్నా కానీ వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి జగన్ ఒక క్రమ పద్ధతిలో వ్యూహాత్మకంగాను అలాగే ఒక స్ట్రాటజీ ప్లాన్ పద్ధతిలోనూ పోతున్నారనేది అయితే మనం గుర్తించాల్సి ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఎప్పుడు ప్రత్యర్థిని రాజకీయంగా సరిగ్గా అంచనా వేసి ఎలా ఎదుర్కోవాలని కాకుండా ఇవన్నీ లెక్కలోనే కాదు, సైకో లాంటి వాడు సైకో ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు ఈ పద్ధతిలో మాట్లాడారు. కానీ ముఖ్యంగా ఆయన ప్రధాన ప్రత్యర్థులు, కానీ ఆయన అయితే తన పార్టీని గెలిపించుకోవడానికి తను మళ్ళీ అధికారంలోకి రావటం అనే ఒక సింగిల్ పాయింట్ మీద పెట్టి ఇవన్నీ చేశారనేది మనకు అర్థమవుతుంది. దానికి తగినట్టుగా జనం రావటము, స్పందన కూడా బాగానే ఉంది. ఎవరు కూడా దాన్ని తోసేసే పరిస్థితి లేదు. అంటే మా సభలకు వస్తే జనము, మీ సభలకు వస్తేనేమో తోలేరు అంటే కుదరదు కదా. ఈ రెండు శిబిరాలు వాళ్ళు పెడితేనేమో వీళ్ళు ఖాళీ కుర్చీలు, వీళ్ళు పెడితే వాళ్ళు ఖాళీ కుర్చీలు చూపిస్తుంటారు. దానివల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. తప్పకుండా ఒక కార్యక్రమంగా సిద్ధం సభలు అనేవి ఒక క్యాంపెయిన్ మోడ్ లో జయప్రదంగా పూర్తి చేశారని చెప్పాలి. దీనివల్ల రీచ్. ఇంకోటి, ఈ సందర్భంలో చాలా పరిణామాలు చూసింది. నేను ఇందాక అన్నట్టు ఎన్డీఏలో అనైక్యతలు, సీట్ల మార్పిడులు, ఇప్పటికీ అది ఇంకా పూర్తిగాని పరిస్థితి.
అవును.
ముఖ్యమంత్రికి సంబంధించి జరిగినటువంటి రాయి దాడి లాంటివి రాష్ట్రంలో దేశంలో కూడా సంచలనానికి దారితీసిన అంశం. మూడోది, ముఖ్యమంత్రి ప్రజలతో ముఖాముఖి అనే కార్యక్రమం పెట్టుకొని వాళ్ళ ద్వారా తను చేసిన పథకాలు అవి చెప్పించడం, ఎప్పుడు తనే మాట్లాడడం కాకుండా ఫైనల్ గా నిన్న తన సోషల్ మీడియా వారియర్స్ అని వాళ్ళతో మాట్లాడటం అంటే ఇదంతా ఒక కేర్ఫుల్లీ డ్రాఫ్టెడ్ క్యాంపెయిన్ స్ట్రాటజీ అనిపిస్తుంది. ఈ మొత్తంలో మాలాంటి వాళ్ళ విమర్శ చేస్తూ వచ్చాము, విశాఖ ఉక్కు లాంటివి అసలు స్పృశించట్లేదని. విశాఖలో చివరిలో రోడ్ షో చేసినా కానీ ఆ సభల్లో మాట్లాడలేదు కాబట్టి ఈ అంశం రాలేదు. అందుకని దాన్ని భర్తీ చేయడానికి ఆ యూనియన్లతో మాట్లాడి తన వైఖరి చెప్పడం. సరే, ఆయన చెప్పిన వైఖరి వాళ్ళు ఆమోదించలేదు, కానీ వాళ్ళను కూడా నేను మాట్లాడాను వాళ్ళతో కూడా. ఆ సమయంలో కీలకమైన రాజకీయ వ్యాఖ్య కూడా చేస్తారని మీరు గమనించే ఉంటారు.
అవును సార్.
కాబట్టి అందుకని ఎవరికి మెజార్టీ రాకుండా ఉంటే చాలా బాగుంటుందని చెప్పండి.
అంటే ఇండైరెక్ట్గా ఎన్డీఏకి మద్దతు ఇస్తారని ముఖ్యమంత్రి బయటపడ్డారని కొన్ని పత్రికలు కూడా రాశాయి.
ఇప్పుడు ఇది రెండు విషయాలు సతీష్. ఇప్పుడు ఒక పరిణామాన్ని వాస్తవికంగా చూడటము, దానికి ఉన్న అన్ని కోణాలు చూడటం ఒక పద్ధతి, ఒక కోణంలో చూపించాలని చూడటం ఒక పద్ధతి.
అవును.
ఇప్పుడు పూర్తిగా మోదీని ఎలా అయినా బ్రహ్మాండంగా ప్రతిష్ఠించాలి, విజనరీ లీడర్ మోడీ అని ఈ రెండు పార్టీలు కూడా పూర్తిగా మోస్తున్న సమయంలో, అంటే ఆయన మళ్ళీ ప్రతిష్ఠించడమే మా విధానం అని. ఇప్పుడు జగన్ ఎందుకైతే ఏముంది, పూర్తి మెజార్టీ రాకుండా ఉంటే మనం కొన్ని మన కోరికలు తెచ్చుకోవచ్చు అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. అంటే సర్వశక్తివంతుడిగా మోడీని పునఃప్రతిష్ఠించాలి అనేటటువంటి శిబిరం, ఆయనకు మెజారిటీ తక్కువ, ఆయనకు మెజారిటీ రాకపోతే కొంచెం మనం కోరికలు సాధించుకోవచ్చు అనేటటువంటి మాట. ఈ రెండింటికి తేడా లేదా? రెండోది, అలా తేడా వాళ్ళకి మెజారిటీ రాకపోతే అప్పుడు ఆయనే బలపరుస్తారు అనే దాన్ని ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న. ఆ మాట ఆయన ఏం చెప్పలేదు కదా.
అవును అవును.
మన మీద ఆధారపడే పరిస్థితి వస్తే అన్నారు. ఆధారపడే పరిస్థితి ఎవరికైనా రావచ్చు కదా. మోదీకి ఆధారపడినా కానీ అధికారంలోకి వస్తుందనే గ్యారంటీ లేదా వేరే వాళ్ళకి అవకాశం వస్తే. కాబట్టి జగన్ చేసిన కామెంట్ ను ఓపెన్ ఎండెడ్ గా చూడాల్సి ఉంటుంది మనం.
Yes sir.
అంటే దాన్ని ఇరువైపులా కూడా భాష్యం చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. బట్ ఎక్కువ భాగం బీజేపీతో ఉన్నాడు, వాళ్ళని ఇప్పటికి కూడా మద్దతు ఇస్తున్నాడు కాబట్టి బీజేపీ అనుకున్నప్పటికీ ఆ మాట అయితే ఆయన శాసనసభలో కూడా చెప్పాడు. అసెంబ్లీలో ఏదో తీర్మానం అది వచ్చినప్పుడు కూడా ఈ మాట చెప్పాడు, ఎవరికి మెజార్టీ రావద్దని మనం ప్రార్థిద్దామని. నిన్న కూడా కార్మిక సంఘాలతో మాట్లాడాను నేను, ఆయన కలిసిన యూనియన్ లీడర్స్ తో, వాళ్ళతో కూడా ఆయన అదే అన్నాడు, మీరు కూడా ప్రార్థించండి ఎవరికి మెజార్టీ రాకూడదని అని అన్నారని. కానీ ఎందుకని మీరు